ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా మీ దిండి కింది దొక్కటి పెట్టుకుని పడుకుంటే చాలు. మీరు ఏదైతే కోరుకొని ఈ యొక్క పరిహారం చేస్తారో, అంటే ఏ వ్యక్తి యొక్క మనసులో పేరును తలుచుకొని పరిహారం చేస్తారో వారు మీరు ఉదయం లేచేసరికల్లా సరే ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. లేదంటే ఒక కాల్ అయినా మెసేజ్ అయినా ఏదైనా చేస్తారనమాట. అంత అద్భుతమైనటువంటి ఫలితం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి. రాత్రికి రాత్రి వారిలో మార్పు అనేది వస్తుంది. ఎంత మొండి వారైనా సరే మీ మాట వింటారు. దానితో పాటు మీరు డబ్బు కోసం చేస్తే డబ్బు లభిస్తుంది, ఆరోగ్యం కోసం చేస్తే ఆరోగ్యం లభిస్తుంది. రాత్రులు రకరకాల కలలు రావడం, చాలామంది కూడా సుఖంగా పడుకోలేకపోతూ ఉంటారు కదా. ఒక మనిషి ఉదయం నుంచి కష్టపడి పనిచేసే రాత్రి ఇంటికి వచ్చి పడుకుంటాడు. కానీ కొన్ని సందర్భంలో ఎంత ప్రయత్నించినా కూడా నిద్ర రాకపోవడం జరుగుతూ ఉంటుంది. బ్రెయిన్కి తగినంత రెస్ట్ ఇవ్వకపోతే మరుసటి రోజు సరిగ్గా వర్క్ చేయలేరు. సుఖమైన నిద్ర కోసం చాలామంది కూడా ఆశపడుతూ ఉంటారు. చాలామందికి నిద్ర కరువు అవుతుంది. అయితే మీరు ఈ పరిహారం చేయడం వల్ల మీకు నిద్ర కూడా ప్రశాంతంగా పడుతుందన్నమాట. ఇది అంతటి అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి ఎవరైతే ధన సమస్య కోసం బాధపడుతున్నారో, ధనం కావాలని బాధపడుతున్నారో, మీకున్నటువంటి ధన సమస్యలు లేదంటే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. అయితే ఎవరైతే కోరుకున్న బంధం అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుంటారో, ప్రేమించుకున్న చిన్న చిన్న గొడవల వల్ల వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అలా దూరం ఎందుకు పెరిగిపోతుందంటే అవి చిన్న సమస్యలే, కానీ ఆ సమయానికి మీకు అవి ఏదో పెద్ద సమస్యలా అనిపించి దూరం అయిపోతూ ఉంటారు. అందులో రెండు ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుంటారు కదా, అందులో ఒక వ్యక్తి ఆలోచించి మేము ఎందుకు విడిపోయామా, ఇంత చిన్న సమస్య కోసం విడిపోయామా, కానీ ఇప్పుడు నేనే వెళ్ళి క్షమాపణ అడిగితే వారి ముందు నేను చులకనైపోతానేమో, వారంతట వాళ్ళే ప్రేమగా నన్ను వెతుక్కుంటూ రావాలంటే ఏం చేయాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. చాలామంది కూడా ఆలోచిస్తూ బాధపడుతుంటారు కదా. వారు అంటే అలాంటి వారందరూ కూడా అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈ పరిహారం మీరు ఇలా కనుక చేస్తూ ఉన్నట్లయితే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమవుతారు, మీకు సొంతమవుతారు. ఇక చాలామంది భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, పిల్లల మాట వినకపోవడం, సంతాన సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నిటికీ కారణం ఏంటంటే జాతకంలో ఉండేటటువంటి దోషం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా దోషాలు కానీ లేదంటే మీ ఇంట్లో నరదృష్టి కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క సమస్యలు, చిక్కులు అన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు దీనిని దిండి కింద పెట్టుకుని పడుకోండి. మరి అదేమిటంటే నిమ్మకాయ అండి. అవునండి, నిమ్మకాయ దిండి కింద ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పెట్టుకొని పడుకుంటే మీకు అదృష్టం పట్టి మీరు కోరుకున్న బంధంతో సంతోషంగా జీవిస్తారు. అంటే ఎవరైతే కోరుకున్న బంధం దూరం అయిపోయిందని బాధపడుతూ ఉంటారో ఎంతో శక్తివంతమైనటువంటి ఈ నిమ్మకాయను మీ తల అంటే తలగడ కింద పెట్టుకుని నిద్రిస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి అనేది తప్పకుండా మీ సొంతమవుతారనమాట. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే ఈ రోజు రాత్రి దిండి కింద నిమ్మకాయని పెట్టి పడుకోవడం వల్ల చాలా అంటే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పరిహారంలో వాడే నిమ్మకాయ పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయపై ఎలాంటి మచ్చలు ఉండకూడదు. అయితే మీరు ఉదయం పూజ చేసేటప్పుడు ఒక మంచి నిమ్మకాయని తీసుకోండి. ఇప్పుడు ఒక గాజు గ్లాసులో కొన్ని నీళ్ళను తీసుకోండి. ఆ నీళ్ళలో ఐదు చుక్కల గంగాజలం కలిపి తులసి ఆకులు కానీ వేసి అందులో నిమ్మకాయ వేయండి. ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే కావాలి. గాజు గ్లాసులో వాటర్ పోసిన తర్వాత అందులో గంగాజలం వేశాక ఒక నిమ్మకాయను మీ చేతిలో పట్టుకొని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. అమ్మా, మేము ఎన్నాళ్ళ నుంచో మేము కోరుకున్న వ్యక్తి బా అంటే దూరంగా ఉన్నారని బాధపడుతూ ఉన్నాము. మా మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవల వల్ల నేను ఈ ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి దూరం అయిపోయారు. కాబట్టి ఆ వ్యక్తి ఎలా అయినా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకొని ప్రేమతో వచ్చేలాగా ఆశీర్వదించు తల్లి. మేము ఎప్పట్లాగే సంతోషంగా ఆనందంగా ఉండేలా చేయి తల్లి అని మీరు ఎవరు అంటే ఎవరైతే మీరు ప్రేమతో మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుంటూ మీ యొక్క కోరికలని, మీ యొక్క సంకల్పాన్ని మనసులో చెప్పుకోండి. అలాగే ధనం కోసం చేసుకోవాలన్నా సరే ధనం కోసమైనా సరే చెప్పుకోండి. అలా నిమ్మకాయని మీ చేతిలో పెట్టుకొని మీ సమస్యను చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత నిమ్మకాయను గంగాజలం వేసిన గ్లాసులో వేసేయండి. ఇప్పుడు ఆ గ్లాసును మీ ఇష్టదైవ పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇక రాత్రంతా కూడా మీరు నిద్రించే ముందు పూజ గదిలో పెట్టిన నిమ్మకాయను తీసుకుని ఒక రెడ్ క్లాత్లో చుట్టి దిండి కింద పెట్టుకుని పడుకోవాలి. ఈ చిన్న పరిహారం చేసిన రోజున మాంసాహారం తినకూడదు. అలాగే రాత్రి కూడా ఖచ్చితంగా స్నానం చేసి నిమ్మకాయను తీసి దిండి కింద పెట్టుకుని పడుకోవాలి. అసలు అసలు ఆ రో అంటే మీరు ఏ రోజైతే ఈ పరిహారం చేస్తారో అసలు ఆ రోజు మాంసాహారం అసలు తినకూడదు. కాబట్టి మీరు నీ అంటే నియమ నిష్టలతో కనుక చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న బంధం మీతో ఇష్టంగా రావాలని మీరు కోరుకుంటూ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది నియమ నిష్టలతో చేసుకుంటే ఇంకా ఇంకా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఈరోజు రాత్రి రహస్యంగా నిమ్మకాయని ఇలా తలగడ కింద పెట్టుకొని పడుకోండి అనమాట. ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకుంటూ తలగడ కింద దిండు కింద పెట్టుకొని మీరు కోరుకున్న వ్యక్తి మీ దరికి రావాలని, మీతో ప్రేమగా మాట్లాడాలని, సంతోషంగా ఉండాలని మీరు కాసేపు పాజిటివ్గా ఊహించుకోండి. అంటే సంతోషంగా ఉన్నారని ఊహించుకోండి. అలా ఊహించుకుని చేయడం వల్ల మీకు ఇంకా ఇంకా మనసు అనేది ఇంకా సంతోషంగా ఆనందంగా ఉండి మీ యొక్క పరిహారం దేనికోసమైతే కోరుకుని చేస్తారో ఆ యొక్క ఫలితం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. మీరు మానసిక ప్రశాంతత కూడా పొందుతారు. ఇలా తలగడ కింద నిమ్మకాయ పెట్టుకుని పడుకుంటే మీ మనసు అనేది రిలాక్స్డ్గా ఉంటుంది, సరిగ్గా నిద్ర పడుతుంది, అన్నీ కూడా ప్రతికూల ఆలోచనలు రాకుండా ఉంటాయి. రాత్రి పడుకునేటప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండదు. దీంతో ఏవేవో కళ్ళు వస్తూ ఉంటాయి. మనం కోరుకునేవారు దూరం అయిపోయారని నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు కలుస్తారా కలరా కలవరేమో అని నెగిటివ్ ఆలోచనలతో ఉంటాం. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు చేసుకుంటూ ఈ పరిహారం చేసుకోవాలి. అంటే మీరు దిండి కింద నిమ్మకాయని పెట్టి పడుకుంటే మీ మైండ్ అనేది రిలాక్స్డ్గా ఉంటుంది. ఏ దేనికోసమైతే మీ మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకొని మీరు ఈ పరిహారం చేసుకుంటారో అది తప్పకుండా సంకల్పం అంటే తప్పకుండా నెరవేరుస్తుందన్నమాట. అలా ఇక రాత్రి దిండి కింద పెట్టిన నిమ్మకాయను వారం రోజుల తర్వాత కానీ మరుసటి రోజు కానీ వేసి బయటపడేయండి. ఏదైనా పారే నీళ్ళలో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేసి కాలు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చేయండి. ఇలా చేసుకుంటే చాలు. ఒక్క అంటే మరుసటి రాత్రి పడుకునే ముందు ఇలా చేసుకుంటాం కదా, ఇలా రాత్రి పడుకునే ముందు చేస్తాం కాబట్టి తెల్లవారేసరికి లేదా రెండు మూడు రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాన్ని, మీరు కోరుకున్న ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. కాబట్టి నమ్మకంతో ఈ ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.